హిందూపురం సభలో సీఎం జగన్ మాట్లాడుతూ మీ బిడ్డ రెండు పాయింట్ డెబ్బై లక్షల కోట్లు మీకు అందించాడు మరి చంద్రబాబు ఈ డబ్బును ఏం చేశాడని నిలదీయండి అన్నారు పద్నాలుగేండ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు పేరు చెబితే ఏ పేదవాడికైనా ఒక్క మంచి పథకం గుర్తుకు వస్తుందా పిండి కొద్ది రొట్టె అనే నానుడి ఉంది మనకి కానీ పిండి ఎంత ఉన్నా కూడా అధికారం చంద్రబాబుదే మాత్రం రొట్టెను తన మనుషులే తినేస్తారని గుర్తుపెట్టుకోండి చంద్రబాబు ఏనాడైనా పేదల ఖాతాల్లోకి ఒక్క రూపాయి వేశాడా కానీ మీ బిడ్డ ఏకంగా నూట ముప్పై సార్లు బటన్ నొక్కి రెండు పాయింట్ డెబ్బై లక్షలు కోట్లు నేరుగా లంచాలు వివక్ష లేకుండా అందించాడు ఇదే డబ్బు చంద్రబాబు హయంలో ఎవరి చేబుల్లోకి వెళ్ళింది అందులో చంద్రబాబుకు ఎంత దత్తపుత్రుడికి ఎంత ఎల్లో మీడియాకు ఎంత పోయింది అని మీరందరూ టీడీ టీడీపీ నిలదీయాలని పిలుపునిచ్చారు హిందూపురం బహిరంగ సభలో సీఎం జగన్ పిండి కొద్ది రొట్టె అనేది ఒక సామెత ఒక నానుడు దాని పిండి ఎక్కువ ఉంటే రొట్టెలు ఎక్కువ వేసుకోవచ్చు పిండి తక్కువ ఉంటే రొట్టెలు తగ్గుతాయి ఇది మనందరికీ కూడా తెలిసిన సామెత ఇది మనందరికీ కూడా తెలిసిన నానుడు కానీ కానీ పిండి ఎంత ఉన్నా కూడా ఆ రొట్టెలు చేసే అధికారం చంద్రబాబు అయితే మాత్రం ఆ పిండి ఆ రొట్టె అన్నీ తాను తన వారు తినేయటమే ఒక స్కీమ్గా పెట్టుకున్నదే చంద్రబాబు పాలన నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు తన పద్నాలుగేళ్ల పాలనలో చంద్రబాబు తన పద్నాలుగేళ్ల పాలనలో పేదల ఖాతాల్లోకి అంటే మీ బ్యాంక్ అకౌంట్లలోకి అంటే మీ ఖాతాల్లోకి అంటే నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి ఒక్క రూపాయన వేసాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా రెండు బిడ్డ అదే మీ బిడ్డ ఈ యాభై తొమ్మిది నెలల పాలనలో నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు వారి ఖాతాలకే వారి చేతికే మీ బిడ్డ ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మరొకసారి చెప్తా ఉన్నాను ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నా మన కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్తా ఉంది ఎక్కడ లంచాలు లేవు ఎక్కడ వివక్ష లేవు నూట ముప్పై సార్లు మీ బిడ్డ బటన్ నొక్కి నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు మంచి చేస్తూ నేరుగా మీ బిడ్డ ఈ డబ్బులన్నీ పంపించాడు మరి ఇదే నేను అడుగుతా ఉన్నా మరి ఇదే డబ్బు మరి ఇదే డబ్బు చంద్రబాబు హయాంలో ఎవరి జోబీ లేకపోయింది అని చెప్పి మీరందరూ కూడా నిలదీయండి నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు పోయింది దత్తపుత్రుడికి ఎంత ఇచ్చారు ఈనాడుకి ఎంత పోయింది ఆంధ్రజ్యోతికి ఎంత పోయింది టీవీ ఫైవ్ ఎంత పోయింది వీరి జన్మభూమి చోబులెకి ఎంత పోయింది అన్నది ప్రతి ఒక్కరూ కూడా నిలదీయండి ఈ ప్రభు నిలదీయండి చంద్రబాబు నాయుడును అని చెప్పి అడుగుతా ఉన్నా